కీర్తన ముప్పై ఏడు ముప్పై నాలుగవ వచనం.
యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము. భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. భక్తిహీనులు నిర్మూలం కాగా నీవు చూచెదవు.
కాబట్టి ఆయన మార్గం అనుసరించుము. దైవ మార్గమును మనకు అనుగ్రహించాడు. ఈ మార్గమును మనం తెలుసుకొని అనుసరిస్తే అన్నిటిలో నుండి బయటకు వచ్చేస్తాం, ప్రతి దాంట్లో నుండి బయటికి రాగలం. దైవ మార్గము, దైవ మార్గం. కాబట్టి ఏదో ఒక రెండు మాట ఇక్కడ వచ్చి రెండు పాటలు చెప్పి హల్లెలూయా స్తోత్రం అనిపించి వెళ్ళడం కాదు. దేవుని మార్గం బోధించబడుతుంది. ఆ మార్గాన్ని నువ్వు కానీ క్యాచ్ చేయగలిగితే, నేను క్యాచ్ చేయగలిగితే ప్రతి దాన్ని మనము దాటగలం, లేదా ప్రతి పరిస్థితిని మనము దాటగలము, ప్రతి పరిస్థితిని ఆ విధంగా మనము దాటి వెళ్ళగలం. సరే, ఆయన మార్గమును అనుసరించుము. కాబట్టి యెహోవా కొరకు కనిపెట్టుకుని ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. ఏమిటి ఆయన మార్గము? కీర్తనకారుడు అంటున్నాడు, ఆయన మార్గం అనుసరించు, ఆయన మార్గం అనుసరించు. అనుసరిస్తే ఏమవుతుంది? భూమిని స్వతంత్రించుకుంటావు. భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. భూమిని స్వతంత్రించుకున్నట్లు. ఆ విధంగా ఈరోజు యావత్ ప్లానెట్, ఈ భూమండలం మీద ఈ ఎక్కువ ల్యాండ్ ఎవరికి ఉంది అంటే, అంటే ఈ భూమి ఎవరి చేతిలో ఉందంటే క్రైస్తవుల చేతిలో ఉంది, అనగా దేవుని బిడ్డల చేతిలో ఉంది. కాబట్టి సోదరుడ సహోదరి, దేవుని మార్గము, దేవుని మార్గం. కాబట్టి దేవుని మార్గంలో ఆ విధంగా అది హెచ్చించబడుతుంది. సరే, ఏమిటి ఆయన మార్గము? ఇరవై ఏడవ కీర్తన పద్నాలుగవ వచనం. కీర్తన ఇరవై ఏడు పద్నాలుగు. కీర్తన ఇరవై ఏడు పద్నాలుగు. బైబిల్ తీయండి, అందరు కలిసి చదువుకుందాం. అందరు కలిసి బిగ్గరగా చదువుకుందాం. అందరూ కలిసి. ధైర్యము తెచ్చుకొని నీ హృదయము నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. చూడండి, అదే వచనంలో కూడా అదే మాట రాయబడింది. ముప్పై ఏడు ముప్పై నాలుగులో యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. కాబట్టి ఏమిటి ఆయన మార్గం అంటే, ఆయన మార్గము ఆయన వద్ద ఉండడము, దేవునితో ఉండడము. ఒక భాగ్యం ఏమిటంటే దేవుడు మనకు దొరకడం మన భాగ్య భాగ్యవంతులం. అర్థమవుతుందండి? నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తే ముఖ్యమంత్రి గారితో నేనేం మాట్లాడినది ఇంపార్టెంట్ కాదు, ఆయన ఏం మాట్లాడేది ఇంపార్టెంట్. అర్థమవుతుందా? అలానే దేవుని మార్గం ఏమిటంటే, దేవుని మార్గము దేవుని వద్ద కనిపెట్టుకొని ఉండడం, దేవుని వద్ద ఉండడం, దేవునితో ఉండడం. కాబట్టి ఎవరైతే దేవునితో ఉంటారో వారు భూలోకము లేదా భూమిని స్వతంత్రించుకుంటారు. దేవునితో ఉండడం. సరే, దేవుడు మనతో ఉన్నాడా? అంత ఒకటి మతమేనా? మత్తయి మూడు నాలుగు, యోహాను పద్నాలుగు పద్నాలుగు ఈ వచనాలు కొట్టడము, లేకపోతే వీడెట్లా వాడెట్లా అదెట్లా ఇదెట్లా ఆ సంఘం ఇట్లా ఈ సంఘం ఎట్లా, ఇదేనా? ఆ చెత్త గార్బేజ్ అంత ఉంటే లోపల పొల్యూషన్ వచ్చి కుళ్ళిపోతుంది, లోపల కంపు వాసన వస్తుంది.
దేవుడు మనతో ఉంటే సుగంధములాగా వ్యాపించబడుతుంది. యెహోవా యోసేపుకు తోడుగా ఉండెను గనుక, అక్కడ బానిసగా ఉన్నా సరే యెహోవా యోసేపుకు తోడు అంటే యెహోవా యోసేపుతో ఉన్నాడు గనుక చెరసాలలో ఉన్నా సరే, యెహోవా యోసేపుతో ఉన్నాడు గనుక గుంటలో పడేసినా సరే, యెహోవా యోసేపుతో ఉన్నాడు గనుక అన్నలు ద్వేషించినా సరే, యెహోవా యోసేపుతో ఉన్నాడు గనుక అన్నలు కక్ష కట్టినా సరే, ఇంట్లో అన్నద అన్నదమ్ములు అందరూ కక్ష కట్టాడు కట్టారు, ఒక్క యోసేపును ఏమి చేయలేకపోయారు. చివరికి ప్రధాని చేయగలిగారు. చూసారు ఎలా ఉందో? అంటే దేవుడు మనతో ఉన్నాడు అనేది బహుశక్తివంతమైనది, దాంతో సమానమైనది ఏం లేదు. దేవుడు నాతో ఉన్నాడా, ఎందుకని అదొక్కటే నన్ను నిలబెడుతుంది, అదొకటే నాకు నాకు ఉపయోగపడుతుంది, అదొకటే నన్ను నడిపిస్తుంది. మిగతాది ఏది చెప్పుకోవడానికి అంతే. సోదరుడే సహోదరి, దేవుడు నాతో ఉన్నాడు అని చెప్పగలుగుతామా? దేవుడు నాతో ఉన్నాడు. ఇంకొక మాట, నేను దేవునితో ఉన్నాను. మీరేం చేస్తారంటే నేను దేవునితో ఉంటాను. సోదరుడి సహోదరి, దేవుడు మనతో ఉన్నాడా ఒకటి, రెండోది మనం దేవునితో ఉంటున్నామా? మొదటిది కామన్ స్టేట్మెంట్, సూర్యుడు ఉదయించాడు అంటే అది యూనివర్సల్ స్టేట్మెంట్, అందరికీ సంబంధించింది. కానీ రెండవది ఇది ఇండివిజువల్ స్టేట్మెంట్, అంటే నీవు నేను చెప్పాల్సిన స్టేట్మెంట్, అది వ్యక్తిగతమైన మాట. ఏమని? నేను ఆయనతో ఉంటున్నాను. సరే, కాబట్టి ఏమిటి ఆయన మార్గం అంటే ఆయనతో ఉండడమే ఆయన మార్గం. అయితే సత్యం ఏమిటంటే సోదరుడ సహోదరి, ఎవరైతే ఈ మార్గము తెలుసుకుంటారో, ఏమిటి ఆ మార్గము? దేవుని వద్ద ఉండడము, అంతే. దేవుని వద్ద ఉండడం. కాబట్టి మనం స్వతంత్రించుకుంటాము, అలానే ఆయన నిన్ను హెచ్చించును. హల్లెలూయా. మనం ఎప్పుడు మామూలుగానే ఉండం, రాను రాను ఎదుగుతూ ఉంటాం, ఎదుగుతుంటాం. ఎంత వ్యతిరేకతలు, ఎలా ఏ పరిస్థితి ఎలా ఉన్నా సరే నిన్ను ఆపలేవు. దైవత్వంలో ఉన్న లాభం అదనమాట. మిగతా దాంట్లో అలా ఉండదు, కానీ దైవత్వం అలాంటిది కాదు, ఇది వేరేది. కాబట్టి ఆయన వద్ద మనం ఉండగలిగితే, ఆయన మనతో ఉంటే, యోసేపు బానిసగా అమ్మపోతే అక్కడ పోతీఫర్ ఇంట్లో భయంకరమైన నింద, ఆ ఇంట్లో కూడా అక్కడ అధికారి ఉన్నాడు. జైల్లో వెళ్తే జైల్లో అధికారి ఉంటాడు ఎవడన్నా ఖైదీని తీసుకెళ్ళి, ఎక్కడ పోతే అక్కడ అధికారే. ఎందుకంటే ఆయన ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. కాబట్టి నీ ఆఫీసులో నీ ఫేవర్ ఉంటుంది, అంటే నీవంటే ఒక ఫేవర్ ఉంటుంది ప్రజలకు. అమ్మా ఈమె చాలా ఇది, అమ్మా ఈయన చాలా ఇది, ఈయన చాలా పనిమంతుడు, చాలా సామర్థ్యం కలిగినది, సామర్థ్యం కలిగిన వాడు, లేకపోతే నమ్మకస్తుడు, ఆ విధంగా లంచాలు తీసుకునేవాడు కాదు, మాట మీద నిలబడేవాడు. ఒక రకమైన స్టాంప్ ఉంటుంది నీకు.
చర్చిలోనే కాదు, నువ్వు చేసే ఆఫీస్లో, నువ్వు చేసే వ్యాపారంలో, నీ ఇంటిలో నీ భార్య నిన్ను రెస్పెక్ట్ ఇస్తుంది, నీ పిల్లలు నిన్ను రెస్పెక్ట్ ఇస్తారు, అలానే నీ భర్త నిన్ను గౌరవిస్తాడు. కారణం ఏమిటంటే దేవుడు ఈయనతో ఉన్నాడు. దేవుని బిడ్డ, దేవుడు నీతో ఉన్నాడు అంటే నువ్వు ఉన్న ప్రతి స్థలంలో నీకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. దాన్ని ఎవడు ఆపలేడు అంతే. ఇది నువ్వు తెచ్చుకునేది కాదు, నువ్వు కొనుక్కునేది కాదా, ఆయన ఉన్నాడు కాబట్టి. అలానే నీవు రాను రాను హెచ్చించబడతావు, వర్ధిల్లుతావు, భూమిని స్వతంత్రించుకుంటావు ఆయనతో ఉండడం. కాబట్టి దేవుడిచ్చిన ఈ మార్గానికై, ఆ మార్గములో ఫలింపచేస్తున్నందుకై కృతజ్ఞత చెల్లిస్తా. ఒక వచనం చదువుదాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనం దయచేసి చదవండి. యోహాను పదిహేను ఐదు.
ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును.
హల్లెలూయా. వాడు బహుగా ఫలించును. కాబట్టి ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉంటే నాతో ఉంటారో, అలానే నేను ఎవని యందు నిలిచిందని అంటే నేను ఎవరితో ఉంటానో. కాబట్టి దేవుడు ఎవరితో ఉంటాడు, ఎవరు దేవునితో ఉంటారో, ఇద్దరు అనమాట. కాబట్టి వారు బహుగా ఫలించును, వాడు బహుగా ఫలించును. అలానే నాకు వేరుగా ఉండి, చెప్పండి కొంచెం గట్టి చెప్పగలరా, ఏమీ చేయలేము. ఇది ఒక్కటి గుర్తుంచుకోవాలి. నాకు వేరుగా ఉండి ఏమీ చేయలేము. మరి ఏం చేయలేమంటే అంటే అన్నీ చేయగలుగుతున్నాం కదంటే, అన్నీ చేసి మనం ఇక్కడికి వచ్చాం. అన్నీ పోగొట్టుకోవడము, అన్నిట్లు ఇరుక్కోవడము, అన్నిట్లు చిక్కోవడము, అన్నిట్లు పీక్కోవడం, లాక్కోవడం, బతుకంతా న్యూసెన్సే. అవి చేసుకోగలుగుతాం అనమాట. ఉన్నది ధ్వంసం చేసుకోవడం, నాశనం చేసుకోవడం, ఉన్నది పోగొట్టుకోవడం, అది మనం చేయగలిగింది. ఏమీ చేయలేమంటే అవి చేయగలుగుతాం. అంటే ప్రయోజనకరమైంది, నిలబెట్టుకునేది ఏది మనం చేయలేం. సరే, కాబట్టి ఆయన మనతో ఉండడం వల్ల తీగ ద్రాక్షావల్లి ఉంటేనే ఫలిస్తుంది, వేరుగా ఫలించలేదు. ఏడవ వచనం, యోహాను సువార్త పదిహేను ఏడు.
నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచియుండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
చూసారా, నా యందు ఉండండి, నేను మీ యందు, అంటే నాతో ఉండండి, నేను మీతో ఉంటే మీకు ఏది ఇష్టమో అడుగుడి. ఏదో ఒకటి వచ్చిన చచ్చినోడికి పెళ్ళికి వచ్చింది కట్నం అన్నట్టు ఏదో ఒకటి తీసుకున్నా, ఎంతో ఒకటి తీసుకున్నా, ఏదో ఒకటి ఏం చేద్దాం కాదు కాదు, మీకు ఏం కావాలో అడగండి, మీకు ఏది ఇష్టమో అడుగుడి. హల్లెలూయా, అది మీకు అనుగ్రహించబడును. దేవుని బిడ్డ, దేవునితో ఉండడం నేర్చుకో, దేవునితో ఉండడం నేర్చుకో, ఆయన నీతో ఉండడం చూడు. అంటే అలా ప్రవర్తించు, అలా జీవించు, అంచెలంచెలుగా నువ్వు అభివృద్ధికి వెళ్తావు. నువ్వు ఏ రంగంలో ఉన్నా సరే, ఏ రంగంలో ఉన్నా వర్ధిల్లుతా, ఫలింపచేయ దేవుడు, విస్తరింపచేయ దేవుడు. కృతజ్ఞత చెల్లిస్తాం, వందనాలు చెల్లిస్తాం. అయ్యా, నీవు దొరకడమే భాగ్యం. నాకు ఉద్యోగం ఉందా, వ్యాపారం ఉందా, కారు ఉందా, బిల్డింగ్ ఉందా, ఇండ్లు ఉందా, లేదా వాచ్ ఉందా, ఉంగరం ఉంగరం ఉందా కాదు. నా బలము లేదా నా గొప్పతనం ఏమిటంటే నీవు నాకు ఉండడమే.
నువ్వు నాతో ఉండడమే, నువ్వు దొరకడమే, అంతే, అదే నాకు. కాబట్టి దానిని బట్టి ప్రభు కృతజ్ఞత చెల్లిస్తా.